హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా అరవై మూడో ప్రశ్న చూడండి. తెలంగాణ రాష్ట్రాన్ని గట్టిగా కోరుకున్న వ్యక్తి మరియు హైదరాబాద్ ముఖ్యమంత్రి అయిన బి బి రామకృష్ణారావు అనగా బూర్గుల రామకృష్ణారావు ఏ సంవత్సరంలో తన వైఖరిని మార్చుకొని సత్వరం తెలంగాణ ఆంధ్ర చూడండి తెలంగాణ మరియు ఆంధ్రాలను కలపాలని సూచించడం జరిగినది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో. సో నేను మొదట్లో తెలంగాణను గట్టిగా కోరుకున్న వ్యక్తి, ఆ తర్వాత ఏ సంవత్సరంలో ఈ బూర్గుల రామకృష్ణారావు తన యొక్క వైఖరిని మార్చుకొని తెలంగాణ మరియు ఆంధ్రాలను వెంటనే కలపాలని సూచించడం జరిగినది అంటే ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు. నెక్స్ట్ అరవై నాలుగో ప్రశ్న, వర్తమాన వ్యవహారిక ఆంధ్ర భాషా పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారు? వర్తమాన వ్యవహారిక ఆంధ్ర భాషా పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారు? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ అరవై ఐదో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీని స్థాపించిన సంవత్సరం? ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీని స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరం. నెక్స్ట్ అరవై ఆరో ప్రశ్న, ఠాగూర్ శత జయంతికి గుర్తుగా హైదరాబాద్లో నిర్మించబడిన సాంస్కృతిక సంస్థ రవీంద్ర భారతి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎవరి చేత ప్రారంభించబడినది? Answer S Radhakrishnan, Sarvepalli Radhakrishnan. Next అరవై ఏడో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికారిక భాషగా ప్రకటించినది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికారిక భాషగా ప్రకటించినది? ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం. నెక్స్ట్ అరవై ఎనిమిదో ప్రశ్న, శ్రీకాకుళం సాయుధ పోరాటం జరిగిన కాలం? శ్రీకాకుళం సాయుధ పోరాటం జరిగిన కాలం? ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది టు డెబ్బై. నెక్స్ట్ అరవై తొమ్మిదో ప్రశ్న, క్రింది వారిలో ఎవరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము భూ సంస్కరణ బిల్లును ఆమోదించినది? క్రింది వారిలో ఎవరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం భూ సంస్కరణ బిల్లును ఆమోదించినది?
ఆన్సర్ పివి నరసింహారావు కాలంలో. నెక్స్ట్ డెబ్బైవ ప్రశ్న, తెలుగు భాషను, సాహిత్యాన్ని, సంస్కృతిని ప్రోత్సహించేందుకు ప్రపంచ తెలుగు మహాసభను మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో నిర్వహించారు? చూడండి, తెలుగు భాషను, సాహిత్యాన్ని, సంస్కృతిని ప్రోత్సహించేందుకు ప్రపంచ తెలుగు మహాసభను మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో నిర్వహించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో. నెక్స్ట్ డెబ్బై ఒకటో ప్రశ్న చూడండి. ప్రభుత్వం నుండి లంచగొండితనాన్ని నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ధర్మ మహామాత్ర అనే ఒక కొత్త వ్యవస్థను ప్రారంభించారు. ఈ పదవిని చేపట్టిన మొట్టమొదటి అధికారి ఎవరు? ఆన్సర్ ఈవి రామరెడ్డి. నెక్స్ట్ డెబ్బై రెండో ప్రశ్న, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏ ప్రాంతంలో మహిళలు సారా వ్యతిరేక ఉద్యమం ప్రారంభించారు? పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఏ ప్రాంతంలో మహిళలు సారా వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించారు? ఆన్సర్ దూబగుంట. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో దళిత వ్యాసాల సంకలనము నల్లపొద్దును రచించినది ఎవరు? దళిత వ్యాసాల సంకలనము నల్లపొద్దును రచించినది ఎవరు? ఆన్సర్ శ్యామల. నెక్స్ట్, ఈ క్రింది చిత్రకారులు సత్యరాజు లక్ష్మీనారాయణ అసలు పేరు ఏమిటి? ఆన్సర్ బాపు. సత్యరాజు లక్ష్మీనారాయణ. చూడండి, బాపు ఎంత ఫేమస్ మనకు తెలిసిందే. నెక్స్ట్ డెబ్బై ఐదో ప్రశ్న, తన ప్రఖ్యాత రచనలో జాషువా ఒక ఆకలిగొన్న పేద దళితుడు. చూడండి, డెబ్బై ఐదో ప్రశ్న మరొకసారి చూడండి. తన యొక్క ప్రఖ్యాత రచనలో గుర్రం జాషువా ఒక ఆకలిగొన్న పేద దళితుడు భగవంతునికి సందేశం పంపడానికి ఏ జంతువు లేదా పక్షిని వాడారు? ఇది మనకు తెలిసిందే, గబ్బిలాన్ని వాడడం జరిగినది. ఆన్సర్ గబ్బిలం. గుర్రం జాషువా గారు తన యొక్క ఆకలిని చూడండి, ఒక గుర్రం చూడండి, క్లారిటీ మరొకసారి చూడండి. తన యొక్క ప్రఖ్యాత రచనలో జాషువా ఆకలిగొన్న పేద దళితుడు భగవంతునికి సందేశాన్ని పంపడానికి ఏ జంతువు లేదా పక్షిని వాడారు అంటే ఆన్సర్ గబ్బిలం. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.